హలో అన్న, మీ పేరేం పేరు?
హలో సార్, నా పేరు భార్గవ్ అండి.
ఓకే, నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
అవునండి. వైసీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నానండి.
jagan గారు ఎందుకు రావాలనుకుంటున్నారు?
ఆయన పాలన చాలా బాగుందండి. ప్రభుత్వం పథకాలు కానీ, అన్నం జనాలకి ఇవ్వడం, హామీలు, అమ్మఒడి కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి. నవరత్నాలు కానీ ఇవన్నీ చాలా బాగున్నాయండి. అందుకని ఆయన వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
కానీ ప్రెసెంట్ చూసుకుంటే jagan గారి మీద చాలా వ్యతిరేకత ఎక్కువ పెరిగిపోయింది. రాబోయే ఎన్నికల్లో tdp రాబోతుంది అంటున్నారు, దాని గురించి ఏమంటారు మరి?
లేదండి, తర్వాత ఎంత వ్యతిరేకత పెరిగినా jagan గారే వస్తారు. ఎందుకంటే రూరల్ ఏరియాలో jagan గారికి మంచి ఓటింగ్ ఉంది. మా ఊర్లో కానీ మా దగ్గర ఊర్లో అన్ని ఊర్లో కూడా రూరల్ ఏరియాస్లో jagan గారే ఉంది. టౌన్స్లో ఏమైనా tdp వస్తే రావచ్చండి. ఎక్కువ రూరల్ ఏరియాస్లో మాత్రం jagan గారే వస్తారు.
అంటే రూరల్ ఒకటి అంటున్నారు, అర్బన్ రూరల్ రెండు డెవలప్మెంట్ చేస్తేనే కదా నెక్స్ట్ అధికారంలోకి వచ్చేది. ఆయన రూరల్ మీద ఒకటే ఫోకస్ చేస్తున్నారు, అర్బన్ మీద చేయట్లేదు. కాబట్టి చదువుకున్న వాళ్ళకి ఉపాధి అనేది దొరకట్లేదు, అందరూ బెంగళూరుకి హైదరాబాద్కి వలస వెళ్లాల్సి వస్తుంది. దాని గురించి ఏమంటారు మరి?
ఏదైనా కొత్తగా క్యాపిటల్ అవుతుంది కాబట్టి దాన్ని డెవలప్ అవడానికి ఇంకా చాలా టైం పడుతుంది. కాబట్టి ఆ టైం తీసుకుంటున్నాడు. ఖచ్చితంగా తర్వాత 2024లో jagan గారు ఖచ్చితంగా డెవలప్ చేస్తారని మేము అనుకుంటున్నాం. అదే చెప్తున్నాను.
Chandrababu Naidu Pawan Kalyan అలయన్స్ అంటే పొత్తు పెట్టుకున్నారు, దానివల్ల వైసీపీకి రాబోయే ఎన్నికల్లో సీట్లు తగ్గే అవకాశం ఉందంటారా?
అవునండి, తగ్గుతుందండి. కానీ మరి అంటే ఓడిపి అంటే తగ్గవు అనుకుంటున్నాను. అంటే ఒక 105, 100 అలా వస్తాయి అనుకుంటున్నాను.
కానీ Jaganmohan Reddy why not 175 అంటున్నారు, ఏ ధీమాతో ఆయన మాట చెప్తున్నారు?
అంటే ఆయన ఇచ్చిన ప్రభుత్వ పథకాల వల్ల ఆయన కొంచెం ఎక్కువ ధీమా ఉండొచ్చు. కానీ 175 అయితే రావు. 105, 100 అలా అయితే వస్తాయి. అంటే tdp జనసేన అలయన్స్ వల్ల కొంచెం పెరగచ్చు.
లాస్ట్ 2019 ఎలక్షన్స్లో pavan kalyan గారు 2 స్థానాల్లో పోటీ చేస్తే 2 స్థానాల్లో ఓడిపోయారు.
అవును,
ఈసారైనా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీకి వెళ్తారనుకుంటున్నారా?
ఒక స్థానంలో అయితే గెలుస్తాను అనుకుంటున్నానండి. ఎందుకంటే భీమవరం ఇక్కడ అతనికి మంచి ఓటింగ్ ఉంది. నేను అక్కడ కొంతమంది అడిగాను కూడా, అక్కడ jagan గారికి ఈసారి ఖచ్చితంగా గెలిపిస్తామని వాళ్ళ అభిప్రాయం చెప్పాడు. కాబట్టి అక్కడ గెలిచే ఛాన్స్ ఉంది అనుకుంటున్నాను.
గెలిచే ఛాన్స్.
ఒక చేతిలో మాత్రం గ్యారంటీ గెలుస్తాడు.
చంద్రబాబు నాయుడుకి సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉందంటారా ఈసారి?
సానుభూతి ఓట్లు అంటే అంత పడతాయని అనుకోవట్లేదు. ఎక్కువ jagan పడతాయండి. సానుభూతి ఓట్లు పడినా కానీ గెలవడు.
హలో అన్న, మీ పేరు?
హలో, నా పేరు గోపాలరావు.
నెక్స్ట్ ఏపీలో ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది ఎక్కువగా?
ఎక్కువగా అయితే టఫ్ అయితే ఉంటుంది పోటీ. వైఎస్ఆర్ పార్టీ జగనే వస్తారు అనుకుంటున్నాను.
మీ అభిప్రాయంలో ఎవరు రావాలని మీరు కోరుకుంటున్నారు?
నా అభిప్రాయంలో అయితే జనసేన tdp పొత్తులో Chandrababu Naidu రావాలని కోరుకుంటున్నాను.
మీరు జనసేన tdp పొత్తు రావాలని మీరు కోరుకుంటున్నారు, కానీ మరి జగనే వస్తారని మీరు అంటున్నారు.
కానీ అంటే ఫైటింగ్ అనేది ఉంది.
ఎందుకు అలా అంటున్నారు?
లాస్ట్ టైం ఏంటంటే 150 సీట్లు వచ్చినాయి, చాలా సీట్లు వచ్చినాయి. ఎందుకంటే వ్యతిరేకత కూడా కొద్దిగా వచ్చింది. ఇంత వ్యతిరేకత పైన ఒక టఫ్ ఫైట్లో అయినా గెలుస్తుడా అనే డౌట్ అని వస్తుంది నాకు.
Jaganmohan Reddy.
ఈ PAWAN KALYAN TDP పొత్తు పెట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీరు స్వాగతిస్తున్నారా వాళ్ళిద్దరు పొత్తు పెట్టుకొని రావడం?
పొత్తు పెట్టుకొని స్వాగతిస్తాం. ఎందుకంటే డైరెక్ట్గా పోటీ చేసి గెలవాలంటే జనసేన గెలవలేదు, పొత్తు అనేది ఉండాలి.
CHANDRABABU NAIDU గారిని డైరెక్ట్ గా పోటీ చేసి jagan ఢీ కొట్టే సత్తా లేదంటారు ఇద్దరికి, సింగిల్ గా పోటీ చేస్తే.
సింగిల్గా పోటీ చేస్తే సత్తా అంత లేదు. కలిసికట్టుగా ప్రయాణిస్తేనే అప్పుడు పోటీ టఫ్ ఫైట్ అనేది ఇవ్వగలరు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను మంచి చేస్తేనే నాకు ఓట్లేయండి, లేకపోతే లేదు అని ధైర్యంగా చెప్తున్నారు. అదే tdp జనసేన ఎందుకు చెప్పట్లేదు అన్నమాట?
చెప్పట్లేదు. అంటే ఇక్కడ ఆయన అధికారంలో ఉండి నేను అంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి డబ్బులు అనేది పథకాలన్నీ చాలా పథకాలు పెట్టారు. ఆ పథకం ఈ పథకం అని ప్రతి ఒక్క పథకం, అమ్మ చేత అమ్మ ఒడి, ఈ లేడీస్కి డబ్బులు అన్ని ఇంట్లో చిన్న పిల్లకాయల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని అమౌంట్ అనేది ఇస్తుంది కాబట్టి అది వచ్చేసింది ఆ మంచి అనేది. దానివల్ల అందరూ ఓట్లు వేస్తాం అంటున్నారు. అది అందరూ ఇంట్లో ఉన్న అందరికీ సాయం చేయటం వల్ల
ఇప్పుడు మన CHANDRABABU NAIDU జైలు నుండి వచ్చాక ఆయనకు సానుభూతి ఎక్కువగా పెరిగింది, దానివల్ల ఏమైనా సీట్లు ఎక్కువగా గెలిచే అవకాశం ఉందంటారా సానుభూతి ఓట్ల వల్ల?
సానుభూతి వల్ల పెరిగే అవకాశం ఎక్కువ ఉంది.
మీ అభిప్రాయంలో అయితే ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో 2024లో మీరు tdp రావాలనుకుంటున్నారు, కానీ వైసీపీని వస్తుందని మీరు అంటున్నారు.
వైసీపీ వస్తుందని నా doubt.
Okay, thanks sir.
Thanks.